అబ్బబ్బా, ఎక్కడ పని అక్కడే ఉంది. పిల్లలు ఎక్కడ పెడితే అక్కడ పెట్టేస్తారు వస్తువులన్నీ. ఏంటో ఇదంతా ఎప్పటికవుతుంది ఈ పని. ఆ ఏంటి కొంచెం టిఫిన్ పెట్టుకుని తినేయండి, కాస్త పని ఉంది. ఎక్కడ పని అక్కడే ఉండిపోయింది.
ఏం చేస్తాం, పెట్టుకుని తింటాం. లేదంటే పనంతా భారం నా మీద వేసాను తెగ ఫీల్ అయిపోతుంటావు కదా, తగ్గుద్దా? తింటాను. ఎట్లా టీ పెట్టు.
ఈ లోపల తింటూ ఉండండి, నేను టీ పెడతాను.
బాబోయ్ దుప్ప, నేను కష్టపడి పనిచేసింది దేనికోసం? ఈ తిండి కోసం కదా. నువ్వు ఇది కూడా సరిగ్గా చేయలేకపోతే ఎలాగా? నువ్వే తిను.
ఆ అయ్యో, ఎన్నిసార్లుగానే ఇస్తానే ఏంటి ఉప్పు? కొద్దిసేపు ఆగండి, చేసి పెట్టేస్తాను. అయ్యో, అలా వెళ్ళిపోతున్నారేంటి? కాసేపు ఆగండి, మాట వినరా? ఇంత కోపమా? చిన్న చిన్న గొడవలకి ఇలా పడితే ఎలాగా?
అనకూడదు మరి.
ఇలా చిన్న చిన్న విషయాలకి కోపడితే ఎలాగా? ఎంతను ఓర్పు పట్టను, ఎంతను సహనం పట్టను? మీకైనా కోపం, నాకు లేదా? ఇలా అయితే ఎలాగా? నేను ఏ నొయ్యో గొయ్యో చూసుకుంటాను.
ఏంటి బెదిరిస్తావు ఏంటి? వద్దుపో.
ఆగండి చూతురు.
ఏంటి జయ అలా చూస్తున్నావు?
వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఏదో గొడవ జరుగుతూ ఉంటది. కానీ ఈసారి ఎందుకో గంగ ఏడ్చుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయింది. అదే చూస్తున్నాను.
అవునా, అలాగా? ఏమైనా చేసుకుంటుందంటావా?
లేదులే, అంత పిరికిదైతే కాదు. చూద్దాం ఏం చేస్తుందో.
సరే అయితే చూద్దాం.
బతకాలి. అసలు నేను ఏమన్నానని అంత రాద్ధాంతం చేశారు ఆయన. అయ్యయ్యో, ఈ పిల్ల రోడ్డు మీదకి వచ్చేస్తుంది. ఏది వీళ్ళ అమ్మాయిది? ఏమండి, ఎవరున్నారు లోపల? ఎవరు లేరా?
అయ్యయ్యో, బయటకు వచ్చేసిందమ్మా. నేను లోపల పని చేసుకుంటున్నాను, చూసుకోలేదు.
మీ పాప అండి?
మా బాబాయ్.
తండ్రి బాబు చూసుకోండి కొంచెం, పాపని రోడ్డు మీదకి అలా వచ్చేస్తుంది.
అలాగే లోపల చాలా thanks అండి.
పర్వాలేదండి, చూసాను కాబట్టి తీసుకొచ్చాను.
అక్కడ కాలం ఉంది కదా, అక్కడ కానీ దూకేస్తుందా ఏంటి?
కాలు జారితేనే భయపడింది, అయితే చావడానికి భయం ఉంది. అయితే నేను చెప్పిన మాట వింటదైతే ఒకసారి చెప్పి చూస్తాను. అదే ఆగిపోయావే, దూకేయలేకపోయావా? నిన్నేం కాపాడటానికి నేను రాలేదులే.
అదేంటి వదినా, నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు?
మనసు ఒప్పుకోవడం లేదా? లేకపోతే చావంటే భయంగా ఉందా? లేక పిల్లల భవిష్యత్తు గుర్తుకొచ్చిందా నీకు? అందరికీ మనసాక్షి అనేది ఒకటి ఉంటుంది, అది చావమని ఎప్పటికీ చెప్పదు. ఇలాగే మనిషి ఆవేశపరుడై ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించిన ప్రతిసారి తన అంతరాత్మ అతన్ని గద్దిస్తూనే ఉంటది. కానీ మనిషి దానిని లెక్క చేయకుండా ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తాడు. ఇప్పుడు నువ్వు అదే చేస్తున్నావు, ఇంకెందుకు ఆలోచిస్తున్నావు? వెళ్ళు, చచ్చిపో.
మరి ఏం చేయను వదినా, నా సమస్య అలాంటిది.
సమస్యలు అందరికీ ఉంటాయి, అర్థమవుతుందా? ముందు ఇక్కడి నుంచి పద నువ్వు.
వద్దు వదినా, నేను రాను వదినా.
ముందు ఇక్కడి నుంచి రాను.
కాదు వదినా, రాను, నా మాట విను.
సమస్య ఎలాంటిదైనా ఎదుర్కొనే బలం ఆ సృష్టికర్త ఇస్తాడు. అందుకే నీ మనసు నిన్ను ఇన్నిసార్లు ఆపింది. సృష్టికర్త ఇచ్చిన ప్రాణం తీసుకునే అధికారం మనకి లేదు. ఆత్మహత్య అన్నది చాలా పెద్ద పాపం. సమస్య ఎదుర్కోలేక చచ్చిపోతే కొన్నాళ్ళు ఏడుస్తారు, తర్వాత మర్చిపోతారు. మరి ఈ లోపు నీ పిల్లలు, నీ మీద ఆధారపడ్డ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎప్పుడైనా ఆలోచించావా? ఇందాక నువ్వు వచ్చేటప్పుడు చంటిపిల్ల ఏడుస్తుంటే హక్కున చేర్చుకున్నావు. మరి నువ్వేమైనా చేసుకుంటే నీ పిల్లల్ని ఎవరు చూస్తారు? ఎవరు ఓదారుస్తారు? ఇక్కడ ఇలా నష్టపోతావు, ఇంకా సృష్టికర్త కూడా నిన్ను క్షమించడు. అలాగే నువ్వు చేసుకున్న పుణ్యాలు ఏమైతే ఉన్నాయో వాటి ఫలితం కూడా నీకు దక్కదు, తెలుసా?
అయ్య బాబోయ్, ఇదంతా జరుగుతుందని నేను అస్సలు ఆలోచించలేదు. ఆత్మహత్య చేసుకుంటే ఇంత నేరమా? నేను చేసుకున్న పుణ్యాలన్నీ ఫలించవా? నేను చేసింది చాలా పాపం. ఏం చేయను వదినా?
అలా కాదు గంగా, నువ్వు చాలా సహనవంతురాలు. కానీ ఆ సహనాన్ని ఎప్పుడూ కోల్పోకూడదు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే సహనాన్ని ఎప్పుడూ విడవకూడదు. అలా సహనంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ సృష్టికర్త మనకు తోడుగా ఉంటాడు. అసలు మనసులోకి ఆత్మహత్య చేసుకోవాలి నేను అనేటువంటి ఆలోచనే రాకూడదు. ఈ మాట అసలు దేవుడికి ఇష్టం ఉండదు. ఇంకెప్పుడు అలాంటి ఆలోచన చేయకు, అర్థమైందా?
నా కళ్ళు తెరిపించావు వదినా. నీలా వివరణ చెప్పేవాళ్ళు లేక ఈ సమాజంలో ఎన్నో ఆత్మహత్యలు జరుగుతున్నాయి.
సమస్య చిన్నదైనా పెద్దదైనా ఆత్మహత్య మహానేరం. కాబట్టి ఆ సృష్టికర్త మనకి ఇచ్చినటువంటి జీవితం ఏదైతే ఉందో దానిని ఆయనకి లెక్క చెప్పాలి. కాబట్టి ఆ సృష్టికర్తకు భయపడుతూ జీవితాన్ని గడుపుదాం.